చాలా బాగుంది. ఆయన దాంట్లో ఇలా పెట్టేసి ఇలా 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 అంటారు కదా, ఆ సీన్ కూడా చాలా అమేజింగ్ అనిపించింది. అది ఒక లైన్ మనం డాన్స్ చేస్తే ఎప్పుడు చూడము. ఇప్పుడు ఒరిజినల్ లైన్ ఇక్కడ డాన్స్ చేస్తుంది అనమాట బాలయ్య బాబు రూపంలో, అలా అనిపించింది. కొంతమంది శివతాండవం లాగా అనిపిస్తుంది అన్నారు. శివతాండవం లాగా అయితే నేను అనట్లేదండి, ఎందుకంటే శివుడితో పోల్చను నేను ఎవరిని కూడా. కానీ ఈయన లైన్ లాగా అయితే వేస్తారండి, అదైతే నిజం చెప్తున్నాను, అదైతే నిజం చెప్తున్నాను. సో నిజంగా బాలయ్య బాబు గారు ఇవ సో గ్రేట్ అండి. ఎందుకంటే ఈ ఏజ్ లో ఆయన పెట్టే ఎఫర్ట్స్ ఏంటి, డైలాగులు అవ్వచ్చు, స్టెప్పులు అవ్వచ్చు, అసలు యాక్టింగ్ అవ్వచ్చు, ప్రతిదీ కూడా చాలా బాగా చేస్తారనమాట. సో నిజంగా చాలా గ్రేట్ అన్నమాట.
కళ్ళు ఎలా అనిపించినాయి మేడం?
ఏంటండి కళ్ళు యాక్చువల్ మొత్తం మీద అసలు ఆయన ఏమంటారు, ఆ మేకప్ చాలా బాగా అనిపించింది, కొత్తగా అనిపించింది నిజంగా.
కళ్ళు, బాలయ్య గారి కళ్ళు.
అఖండలో కన్నా కూడా అఖండ 2లోనే చాలా బాగా అనిపించింది.
మరి ఫైట్ కూడా డూబ్ అనిపించిందా, నిజంగానే అన్న అనిపించిందా?
డూప్ ఆల్మోస్ట్ చేయరండి ఆ బాలయ్య బాబు గారికి. ఏదో ట్రైన్ నుంచి ట్రైన్ ఎగిరేసిండు ఆపేసిండు అవి మాత్రం డూప్ ఉంటాయి. కానీ చిన్న చిన్న ఫైట్లు అన్ని ఒరిజినల్ గానే చేస్తారు బాలయ్య బాబు గారు.
అంటే మెడ చుట్టూ కత్తి తిరిగే సీన్ ఒకటి ఉంటది కదా.
ఎందుకంటే రియాలిటీ అది డూపే అండి మనం అది ఒరిజినల్ కాదు.
ఆ.
సో మీరు మళ్ళీ నన్ను అర్థం చేయకూడదు, మీరు ఎలా చేస్తారు. ఆ డూపా నిజమనే పక్కన
లేదు లేదు లేదు,
నిజంగానే ఎలిమినేట్ అయ్యాడు
పెడితే,
అందుకనే క్లారిటీగా
బ్రో రాము నిజంగానే ఎలిమినేట్ అయ్యాడు.
డూపా నిజమనే పక్కన పెడితే చూడటానికి బాగుందా లేదా?
Thanks అండి చంద్ర సార్, thank you అండి.
సో ఇప్పుడు అదే కత్తి తిప్పుడు ఇంకెవరైనా హీరో చేస్తే ఓకేనా? కాదు కదా.
ఒప్పుకోరు, బాలయ్య బాబుకే ఓకే.
సో బాలయ్య బాబు గారికి ఉన్న క్రేజ్ అలాంటిది.
అఘోరా వేషం ఎలా అనిపించింది బాలయ్య గారికి? సెట్ అయిందా?
అయ్యా ఆల్రెడీ చూసాం కదా మనము, బాగానే ఉంటది. ఆయనకి ఏం గెటప్ వేసినా బాగుంటది. పాపం ఆయన అయితే బాగుంటది. సో చాలా వరకు ఆ బాలయ్య బాబు గారు మాత్రం నిజంగా గ్రేట్ అండి. ఈ ఏజ్ లో కూడా ఆయన అంత బాగా చేస్తాను కష్టపడుతుంది.
Thank you madam.